అధికారాన్ని ఉపయోగించి నేను భూములు నమ్ముతా, నేను నీళ్ళనియ్యా, ఎవరైనా సరే నన్ను ప్రశ్నించి ఎదిరించి మాట్లాడితే వాళ్ళ మీద అక్రమ కేసులు పెట్టి జైలుకి పంపుతానటువంటి ఒక దౌర్జన్యమైనటువంటి పరిస్థితి ఈరోజు తెలంగాణలో ఉంది. కాబట్టి కేసీఆర్ గారు రేపు పెట్టేటువంటి మీటింగ్ మనందరం కలిసికట్టుగా భాగస్వాములమై మద్దతు తెలిపి ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎండగట్టాల్సినటువంటి పరిస్థితి ఉన్నది అని చెప్పి దయచేసి అర్థం చేసుకోవాలని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. రేపు కేసీఆర్ గారు కూడా అక్కడి నుంచి దిశానిర్దేశం చేసి ఇరవై ఐదు సంవత్సరాలు కావస్తున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ పెట్టి తెలంగాణ కోసం కొట్లాడి తెలంగాణ పది సంవత్సరాలు పాలించి ముందుకు పోతున్నటువంటి సందర్భంలో మనందరం భాగస్వాములై మన పార్టీ, మన ఇంటి పార్టీ, మన జెండా పార్టీ అని చెప్పేసి అందరం భాగస్వాములమై ఈ మీటింగ్ తర్వాత కూడా మళ్ళీ సభ్యత్వ నమోదు కార్యక్రమం గ్రామ శాఖలు, మండల శాఖలు, జిల్లాకు సంబంధించి రాష్ట్ర కమిటీలను ఏర్పాటు చేసుకొని అత్యద్భుతంగా ఈ కమిటీలతోనే రేపు వచ్చేటువంటి ఎన్నికలలో కూడా భాగస్వాములమై ముందుకు సాగాలని చెప్పి కేసీఆర్ గారు మంచి నిర్ణయం చేస్తా ఉన్నారు. కావున ఇరవై ఏడు ఏప్రిల్ జరిగేటువంటి భారీ బహిరంగ సభను మీరందరూ కలిసికట్టుగా దిగ్విజయం చేయాలని చెప్పేసి హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. జై తెలంగాణ, జై కేసీఆర్.